రణబీర్ కపూర్ మరియు సాయి పల్లవి జంటగా నటిస్తున్న రామాయణం సినిమాలో యశ్ రావణుడిగా నటిస్తున్నారు. ఈ సినిమా కోసం Hollywood stunt master Guy Norris action సన్నివేశాలను రూపొందిస్తున్నారు. రణబీర్ మరియు యశ్ల మధ్య యాక్షన్ సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయని భావిస్తున్నారు. రణబీర్ కపూర్, సాయి పల్లవి జంటగా నటిస్తోన్న రామాయణ సినిమాపై మేకర్స్ అదిరిపోయే అప్డేట్ను రివీల్ చేశారు. ఈ పౌరాణిక మూవీలో కేజీఎఫ్ ఫేమ్ యశ్ రావణుడి పాత్రలో నటిస్తున్నాడు. రామాయణ మూవీకి నితీష్ తివారీ దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం జరుగుతోన్న తాజా షెడ్యూల్లో రణబీర్ కపూర్, యశ్ లపై కీలకమైన యాక్షన్ ఎపిసోడ్స్ను షూట్ చేస్తోన్నారు దర్శకుడు Nitesh Tiwari. Hollywood stunt choreographer Guy Norris సారథ్యంలో తెరకెక్కుతోన్న ఈ యాక్షన్ సీక్వెన్స్లు సినిమాకు హైలైట్గా నిలుస్తాయని మేకర్స్ చెబుతోన్నారు. Mad Max Fury Road, the Suicide స్క్వాడ్తో పాటు పలు బ్లాక్బస్టర్ మూవీస్కు ఫైట్ మాస్టర్గా పనిచేశాడు గై నోరిస్. రామాయణ కోసం ప్రత్యేకంగా భారతదేశానికి వచ్చి యాక్షన్ సన్నివేశాల రూపకల్పనలో గై నోరిస్ నిమగ్నమయ్యారు. భారతీయ పౌరాణిక గాథ అయిన రామాయణాన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో విజువల్ వండర్గా ఈ మూవీ ద్వారా వెండితెరపై ఆవిష్కరించబోతున్నారు మేకర్స్. రామాయణలో రావణుడిగా నెగెటివ్ షేడ్స్తో కూడిన క్యారెక్టర్లో నటిస్తూనే ఈ సినిమాకు సహ నిర్మాతగా వ్యవహరిస్తోన్నాడు యశ్. నటుడిగా యశ్ కొత్త కోణంలో ఈ మూవీలో కనిపిస్తారని మేకర్స్ అంటోన్నారు. తాజాగా విడుదలైన వర్కింగ్ స్టిల్స్లో పవర్ఫుల్ లుక్లో యశ్ కనిపిస్తున్నారు. రావణుడి పాత్రకు తగ్గట్లుగా పూర్తిగా మేకోవర్ అయి ఈ సినిమా చేస్తోన్నట్లు మేకర్స్ చెబుతోన్నారు. యశ్తో కలిసి నమిత్ మల్హోత్రా రామాయణ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో హనుమాన్ పాత్రలో సన్నీడియోల్ కనిపించబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. లారా దత్తా, అరుణ్ గోవ్లి, రవి దూబే కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల బడ్జెట్తో రెండు పార్ట్లుగా Ramayana Movie తెరకెక్కుతోంది. రామాయణ పార్ట్ ఒకటిను రెండువేల ఇరవై ఆరు దీపావళికి రిలీజ్ చేయబోతున్నారు. సెకండ్ పార్ట్ రెండువేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ప్రస్తుతం రామాయణతో పాటు టాక్సిక్ మూవీ చేస్తోన్నాడు యశ్. గీతూ మోహన్దాస్ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో నయనతార, కియారా అద్వానీ, తారా సుతారియా హీరోయిన్లుగా నటిస్తున్నారు. రామాయణం సినిమా అత్యధిక బడ్జెట్తో తెరకెక్కుతుండటం, హాలీవుడ్ స్టంట్ మాస్టర్ పాత్ర, ప్రముఖ నటీనటులు ఈ సినిమాను మరింత ఆసక్తికరంగా మారుస్తున్నాయి. రెండువేల ఇరవై ఆరు దీపావళికి విడుదల కానున్న ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం.